నమస్తే అండి. I'm Doctor Kinnera Reddy, plastic reconstructive and aesthetic surgeon at Star Hospitals, Nanakramguda. Liposuction అనే పేరు వినంగానే చాలామంది ఎంతో భయపడుతూ ఉంటారు. మనకి అందరికీ అదొక అపోహ, liposuction చేయించుకుంటే ఏదైనా సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయేమో, ప్రాణానికే ప్రమాదమేమో. మీడియాలో రకరకాల ఇష్యూస్ ఇంతకుముందు జరగడం వల్ల ఎన్నో రకాల డౌట్స్ ఇవన్నీ మనం ఎదుర్కొంటూ ఉంటాం. అయితే liposuction అనేది చాలా చాలా సేఫ్ ప్రొసీజర్ అండి. ఇప్పుడు ఎవరెవరు ఇది చేయించుకోవచ్చు అంటే, బాడీలో స్టబర్న్ ఏరియాస్లో ఫ్యాట్ అలాగే ఉండడం వల్ల, ఫర్ ఎగ్జాంపుల్ థైస్ దగ్గర కానివ్వండి, పొట్ట కింద భాగంలో కానివ్వండి, ఆర్మ్స్ దగ్గర కానివ్వండి, ఎక్కడైనా సరే ఫ్యాట్ ఎక్సర్సైజ్ చేయడం వల్ల కూడా తగ్గకుండా అలాగే మనం స్టబర్న్గా ఉంటుంది. ఆ పార్ట్స్లో మనం liposuction అనేది మనం సేఫ్గా చేయించుకోవచ్చు. ఇది ఒక డే కేర్ ప్రొసీజర్ మాత్రమే. అంటే మార్నింగ్ మీరు అడ్మిట్ అయితే ఈవినింగ్ లోపల మళ్ళీ డిశ్చార్జ్ చేసి మీరు హ్యాపీగా ఇంటికి కూడా వెళ్ళిపోవచ్చు. liposuction వల్ల సైడ్ ఎఫెక్ట్స్ చాలా ఉంటాయా అన్న భయం మీ అందరిలో ఉండొచ్చు. అయితే liposuction చేసే ముందు ఇది కొన్ని పార్ట్స్లో మాత్రమే చేయాలి అనుకుంటే లోకల్ అనస్థీషియాలో కూడా చేయొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ గైనకోమాస్టియా అంటాం. అంటే మగవారిలో కూడా చెస్ట్ ఏరియాలో ఫ్యాట్ అనేది ఉండడం వల్ల మేల్ బూబ్స్ అని కూడా అంటారు. ఇలాంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నప్పుడు దాన్ని లోకల్ అనస్థీషియా వల్ల లో కూడా మనము liposuction చేసి ఆ ఫ్యాట్ని తీసేయొచ్చు. పొట్ట కింద భాగంలో కానీ తొడ భాగంలో కానీ ఓన్లీ ఒక ఏరియాకి సంబంధించింది అనుకుంటే లోకల్ అనస్థీషియాలో చేయొచ్చు. లేదా ఫుల్ బాడీకి మీరు liposuction చేయించుకోవాలి అనుకుంటే జనరల్ అనస్థీషియాలో చేయించుకోవాలి. అనస్థీషియాకి మీరు ఫిట్ ఉన్నారా లేదా అన్నది చూసుకొని, మీకు వేరే డిజీజెస్ ఏమైనా ఉన్నాయా, షుగరు, బీపీ ఇలాంటివి ఏమైనా ఉన్నాయా, హార్ట్కి సంబంధించిన ప్రాబ్లం కానీ లంగ్స్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ ఉన్నాయా లేవా అన్నవి చూసుకున్నట్లయితే ఖచ్చితంగా మీరు సేఫ్గా liposuction అనేది చేయించుకోవచ్చండి. దీనికి ఏజ్ లిమిట్ అంటూ కూడా ఏముండదు. అనస్థీషియాకి మీరు ఫిట్ ఉంటే సరిపోతుంది. liposuction చేసిన తర్వాత ఒక వారం నుంచి పది రోజుల వరకు కొద్దిగా మీరు రెస్ట్ తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. కంప్లీట్ బెడ్ రెస్ట్ కూడా అవసరం లేదు. కొద్దిగా కొన్ని ఏరియాస్లో కమిలినట్టుగా కొంచెం నొప్పి అవి ఉంటాయి, వాపు అవన్నీ ఉంటాయి. బట్ దీని వల్ల వేరే సైడ్ ఎఫెక్ట్స్ ఎలాంటివి ఉండవు. మీరు ఒక మంచి ప్లాస్టిక్ సర్జన్ని, ప్లస్ మీరు చేయించుకునే ప్లేస్ కూడా చాలా ఇంపార్టెంట్. ఒక మంచి center, hospital setup with backup I C U, anaesthetist అందరూ మీరు చూస్ చే కరెక్ట్గా చూస్ చేసుకున్నట్లయితే దీని గురించి మీరు సైడ్ ఎఫెక్ట్స్ గురించి మీరు పెద్దగా ఆలోచించాల్సిన అవసరం లేదు.